అప్పుడే రాగానే ఫస్ట్ ఆమెనే టాపిక్ తీసింది.
ఆమెనే తెచ్చుకుంది అందరికంటే ముందుగల.
దారం ఏం పడైందో, నేను ఇంకా అయిపోయింది అనుకున్నా.
నువ్వు బావ మీద పోయినట్టుంది క్యాలి.
బాగా కాదు నాకు.
తీ తింపు.
ఏ మంతటి ఇంత తొందర తొందర కానీ
ఇప్పుడు బాగా ప్రేమిస్తుంది బావను.
కదా, ఎంతో గందగనం ప్రేమ బావ మీద.
ఎందుకుంటుంది?
రాంగ రాంగ ఏం కొనుక్కొస్తుండు.
మింగేటి రాత్రి మింగిర్రు.
రాత్రి చికెన్ బిర్యానీ తెచ్చిండు. నిజంగా తెచ్చిండు అంటే తెత్తనే ఉంటుంది, లేకపోతే ఉన్నదే ఏంది?
అదే మరి ఉండదు మరి. అత్తమ్మ నువ్వు ఒకటే తీరుగా.
ఆ,
మెల్లగా దింపు. నాకు సైకిల్ మీద చేస్తుంది.
లేదు కాబట్టి చూస్తావు.
అవునా మామ?
ఆ తిప్పే ఈ తిప్పే.
ఆ?
అవును.
అత్తమ్మ మీ పెద్ద కొడుకు ఒకటే తిరగాను.
మామ అత్తమ్మకు సునీతక్కకు సేమ్ ఉండే చేష్టలు.
ఒకటే కూడా ఉండదు.
ఒకటే ఊరైందా?
నీ అవ్వ మెల్ల దింపు.
నీ అవ్వ అనొద్దు, మీ బావ అనాలి.
దబ్బ దబ్బ అయితే అయిపోతుంది.
బింగిరి తిరగదక్క, మెల్లగా తిరిగి మామూలుగా దింపితేనే బింగిరి స్పీడ్గా తిరుగుతుంది. ఇప్పుడు మంచిగా జరసేపట్లో అయిపోయింది పొట్టలు వాపితే.
అది కూడా వాపు పెట్టు తొందరగా.
అదే పాప పెట్టమన్నా మరి
ఎవరు? నేను ఒక కట్ట కట్టినంత సేపు కాదు, ఎందుకు అట్లా ఆగమవుతున్నావు?
కదా. మొత్తం దించుకుంటుంది అత్త, దించుకున్నది ఇంకా టైం పాస్ అవుతుంది కదా ఇక్కడ.
అంత చిత్తుకుంటున్నావు. ఇవరా
నాకు చేతి గుంజుతుంది.
చేయలేని బట్టలు పడి చేసి వీడియో చేయాలి ఇక.
ఇగో ఏవో అంత చిత్తుకుంటుంది. నేను తిప్పుతలేవు. ఏ నీ చిన్నది కాదు.
నీ రెండు కట్టలు కట్టినంతగా నువ్వు దింపుడు.
నువ్వు కట్టింది రెండే ఎన్నో కానీ ఎన్నో అన్నావు.
ఏయ్
ఇటు ఎక్కగా పుట్టండి.
ఇయ్యాల రెండు కట్టే ఎప్పుడు కట్టలేదా?
ఏమైంది?
ఇయ్యాలని మట్టుకే అంటుంది. ఎప్పుడైనా కట్టలేదన్నా నా మంజుల?
ఓ సునీత
ఇటు ఇది ఏదైనా అన్న మంజుల అంటే కట్టలేదని.
ఇది అందుకో.
నా బింగిరి గుర్తుర్రు ఇంత.
చూసినావా?
నాకు పని చేయదు, ఇది చుట్టుకుందామన్నా పని చేయదు.
అబ్బా.
వెన్నెల బింగిరితో చుట్టుకో, కట్టుకో.
ఏదో అది అయిపోయిన దారాలతోటి మూడేస్తుంది చూడు. మంజుల కాపాయ మనిషి.
మంజుల కదా.
ఎందుకట్లా చూస్తున్నావు? బీడి ఆపుకుంటా.
నువ్వు చూడండి నేను ఎట్లా కనబడ్డా?
మామ ఓ చెద్దరు కప్పుకుంటే
నువ్వు చూడండి నేను ఎట్లా కనబడ్డా?
ఓ మామ,
చెద్దరు కప్పుకో.
ఎదురు కప్పన్నా అద్దట.
అద్దట. కూర్చుంటా, నేను పోతా.
ఏంది?
వెన్నెల వంటదట్టడా? మేము మామ
ఆ
నేను కూర్చుంటా.
పోతాడట.
పోరేం మండ తిను అనుకో. ఓ చెద్దరు కప్పుకో.
పండు నిన్న లేపింది పండు.
ఉట్టిగా అంటే నువ్వు లేస్తావే?
ఏ నిజంగానే అంటుంది.
పండుకోరు.
ఆ ఉట్టిగా గది అంటుందా?
పంటవా?
ఆగ తిరుగుతుంటే అన్నీ ఉంటుంది, వీడి కాలు కప్పుకోలేదు.
అయ్యో, ఇవరి దాకా కత్తిరిస్తే అయిపోగదా వెన్నెల? నాకు ఇద్దరికి ఒకటే కత్తెరనాయే.
ఆవు కరెక్ట్.
నాది కత్తిరించి ఇచ్చినా అట్లన్నా అయిపోనే, నీదన్న దారం తీసిద్దుంటిని.
ఈ లేని వాళ్ళ పని అట్లే ఉంటుంది మరి.
కత్తిరించేదాకా లేకుంటే నేను నార తీసిస్తే చిత్త తీసిస్తే కత్తిరిస్తుంది.
మెల్ల దింపు.
అట్లన్నా చేయి.
మాట్లాడేటట్టు దింపు కత్తిరిస్తుంది.
ఓరి చూసినావా? అటు ఇది ఫస్ట్ దింపు కత్తిరిస్తే.
తింపితే మొత్తం దింపుతున్నా, లేకుంటే ఊరుకుంటున్నావు.
సరే పోరు కొర్రకు మెల్లగా లాయించండి.
ఎట్లా గుర్తిస్తుందని కుళ్ళు బుద్ధి.
నేను ఓరలేక నువ్వు ఈమె ఒక దగ్గర.
చీర మర పెడుతుంది జ్యోతక్క కూడా.
తిరుగుతూనే లేదు ఇప్పుడు దారం.
తిరుగుతుంది అని తిరమర తిరుగుతుంది.
ఏట్నో తీయు.
తీరమర దుడితే బింగిరికి దారం చుట్టుకుంటుందా పోరిని శాస్త్రలు కాకపోతే?
నువ్వు గట్లనే తిరుగుతావా? ఎడమ చేత్తో బింగిలు పట్టుకుంటారు వీళ్ళు.
ఏ నేను అవి దీనికి చుట్టరాదు నాకు.
నీకు కూడా చుట్టరా? వచ్చింది పోదు.
చెంబులకి ఎత్తా, దులానికి ఎత్తా.
దూరానికి
నాకు కూడా శంభులోకి అట్లా చుట్టొస్తుంది దూరానికి వేసి.
ఇట్లా చుట్టరాదు నాకు.
కాదు మంజులక్క, గిన్ని సార్లు తిడికి పోరికి సైకిల్ దింపుతా చుట్టి అంటే గిట్ల పట్టుకొని కూర్చోకపోదునా? గంటలు గంటలు కూర్చుంటా,
ఏ నాకు అంత ఆలోచన రాలేదురా.
గంటల గంటలు కూర్చుంటా.
కరెక్టే మరి జరా.
ఒక్కసారి గిట్ల నువ్వు తిప్పి పోతే అది పొట్ట చుట్టుకుంటుంది. ఆ దులాలకి వేసి అది పెట్టి చేసేసరికి సర్వ చేస్తుంది.
మళ్ళీ గట్టిగా ఉంటుంది ఇట్లా దారం.
మస్తు దారం పడుతుంది ఒక బింగిరి మీద.
కొంచెం దీనికి పట్టదనుకుంటా అక్క మొత్తం దారం.
మా పడుతుంది పడుతుంది.
పడుతుంది. ఏ గీ రెండు ఇవ్వటే.
ఇంకా రెండు పట్టులు అంటే పడతాయి ఇవి కాక.
చిన్నగా ఉంది.
చిన్నగా ఉన్న మంజులక్క లెక్క చిన్నగా ఉన్న బింగిరి గట్టిది.
నువ్వు ఎట్లా పట్టుకుంటావు పోరు?
ఉందా లేదా మరి చెప్పు మరి.
ఎడమ చేతిలో బింగిరి పట్టుకొని కుడి చేతిలో దారం తిరుగు. ఎట్లా పట్టుతుంది అట్లా?
ఏడమ చేత్తో పట్టుకొని ఇట్లా పెట్టు, దానికి పెడుతుంది.
ఈ పొట్ట కరెక్ట్ వాపలేవు అక్క, పొట్ట కరెక్ట్ వాపలేవు.
ఏ ఇది ఒకటే పొట్టుంది కదా,
ఒకటే అక్క మరి. గట్లనే అవుతుంది పిచ్చిదాన్ని లెక్క.
మంచిగానే ఉంది, సిక్కు లేదు మరి.
సిక్కుండదు మరి మరి.
ఇప్పుడే నానబెడితే నువ్వు ఎప్పుడు నానబెడితే ఆకు నాది ఇప్పుడే నానిందా ఏమన్నా కత్తిరించడానికి?
ఓరు
నువ్వే అంటే మా అగ్గత్రి తక్క కూర్చొని అన్నదా?
నువ్వు కత్తిరించుకునే వరకు ఆమె మా దోశ పడుతుంది ఆమె ఆకు.
లేదు మంజులక్క, మామ లేవమంటున్నా అగ్గత్రి తానే కూర్చొని అన్నదా?
ఎప్పుడు
ఆవు
అంటే నేను మరి కత్తిరించుకోపోరి, నేను ఎవరి దాకా కత్తిరించిన అయిపో కదా, ఇద్దరం ఒకసారి కాదా అని అన్నా నేను, అంతే కదా.
కరెక్ట్. రావన్నా వస్తలేదా?
రాకపోతే అంత మనిషి
నీళ్ళ మొత్తం నువ్వు వచ్చిన నుంచి చుట్టుకుంటలేవు
నీ చెవులు చూసేవరకు పోరు కుట్టించుకున్నది నాకు గుర్తుకొచ్చిందిరా.
నువ్వు ఆమె ఒకరోజు
జ్యోత.
నేను గీడ ఉండే వరకు కుర్మా లెక్క కొట్టిందట, అందుకే తీసేసి.
నాకు నొప్పులు పోవచ్చని కాలేదు.
హౌస్ లైన్ తోడు గుర్తించుకుంటే ఏం కాకపో. నువ్వు హౌస్ లైన్ తోడు గుర్తించుకున్నావు
ఎందుకు మా అన్నక గుర్తు
గల్లా వచ్చింది చూడు దాన్ని.
వాళ్ళతోటి నాయి కూడా ఓ ఘోరమే నారానికి గుచ్చుతురు పోరలు.
మా ఆయన కాదు నొప్పే పోలేదు అప్పటికి, మానుడు కాదు.
నేను ఆమెతో గుర్తున్నాను.
నీతోటి ఎన్నిసార్లు అనలేం పోరే.
నావాడైతే కళ్ళు తిరిగి పడిపోయింది తెలుసా.
అయ్యో నెల రోజులు జ్యోతి ఈ చెవి తీసి.
నువ్వు నేను 3 నెలలు ఉంచుకున్నా నాకు నొప్పి తక్కువ కదా కనలేనా నీతోటి?
ఆవు నేను ఏమన్నా తీసేయరా, నీకు నొప్పి బాగుంటే తీసేయి, నీ శుభ్రాలు చల్లగా ఉండాలంటే.
అంత అడగ తీసే అంటేనే మస్తు నొప్పి, ఇట్లా చేతి ఆడితేనే బాణం వెళ్ళిపోయింది.
ఇగో నేను శేఖరన్న దగ్గర గుట్టించుకున్నా,
నువ్వు ఈమె దగ్గర కుట్టించుకుంటూ తీసేసినావు.
తీసేయన్న అతడు కాలే మరి నొప్పి, ఏం నొప్పి
ఈమెను మాట్లాడుతుంది.
నరం గుచ్చినట్టుందిరా.
నేను ఆమె కుట్టించుకున్నా మరి.
నీకు మంచిగా కూర్చింది, ఆమె చేత కుట్టించుకున్నావు కానీ
ఆ పోరికి నరాలు లేనట్టున్నాయి.
కానీ మళ్ళా మీది కానీ మంచిగా నచ్చినాయి.
నరాలు లేవు, మంచిగా ఉంది పోరి. నచ్చిన ఏం మాట పడుతుంది అన్నది.
మీదికని మంచిగా నేను అవి ఇవి చేయించుకుంటా అవ్వ ఫస్ట్ అంటే కొలత పట్టే కుట్టించుకున్నా.
అవునా?
ఈరోజు లేదా మస్తు హుషారు మా డిజైన్లో.
ఈ గురం ఇద్దరు చూడు ఎట్లున్నాయి.
ఏ
మా దగ్గర ఉండే ఇంకా జ్యోతి దగ్గర నా దగ్గర గాడిద కానీ
ఏ
కరెక్టే.
ఆమె దగ్గర మా ఉంటాయి.
మంచానికే ఉండే మీకు ఉంటే మీకేమన్నా అవ్వ అన్నారు బువ్వ తినరు.
ఎందుకు తినము?
అలా చూసినావా అక్క? అవ్వ అన్నారు బువ్వ తినరట. అవ్వో ఆ పిల్లగాడు ఎట్లా మిగులుతుండో ఏమో నీతో.
ఏ ఆపలగడ నెత్తంత గుద్దుకుంటాడు.
ఎందుకు మిగలడు?
మమ్మల్ని ఈ రకంగా అంటున్నావు, ఆ పిల్లగాడిని ఏ రకంగా అంటున్నావా
మా ఆయన ఏమన్నా
అన్నట్టే పట్టింది. నేను పట్టదు అనుకున్నాను.
పడుతుంది, ఇంకొకటైనా పడుతుంది.
ఇంకా రెండు పొట్టులు పడుతుంది దానికి.
దాని నిండా అంటే ఇంకా రెండు మూడు
ఇంక తిత్తిన నేను దీన్ని నిండా చుట్టించుకుంటుంది కదా, రేపు తీసుకురా నాకు కూడా. ఇంకా
ఎందుకు రేపు మళ్ళీ రమ్మంటావా?
నీకేం పని, రోజు వచ్చి చుట్టించుకో.
వచ్చినప్పుడే చుట్టమంట, వచ్చినప్పుడే చుట్టమంట అంటున్నా.
రోజు
మాకైతే నీళ్ళకి మస్తు ఇబ్బంది అవుతుంది.
ఎందుకు వస్తలేదు మీకు?
అత్తలే ఇప్పుడు
ఏ రాదమ్మో ఇయ్యాలంటే ఏమో గడికి సన్నగా వస్తుంది.
మీదికి ఉండేది మళ్ళా
అడికెళ్ళిపోయి ఇప్పుడు వాళ్ళు వరి కొయ్యంగానే ఆయనతో బోర్ వేసుకుంటారు.
కోలు గోయంగానే మరి.
బోర్ బండి ఇంత బోర్ బండి బోర్ బండి తెప్పిస్తాను.
అరే ఆహా. ఏడెత్తావు
మాట్లాడు
ఇద్దరు పుత్తులు వేసుకునేది అందరికీ వెళ్ళే నీళ్ళు.
దాన్ని
వెళ్తాయి కానీ మళ్ళీ దానికి కూడా
మళ్ళా
కొట్టియాలి మళ్ళా.
అంతే పైసలు.
అవునా?
కొత్తది వేసుకుందాం ఇంకా సపరేట్.
ఎందుకు
దానికి కేసింగ్ మొత్తం మీకేనట, మళ్ళీ జాలి
మళ్ళా
కూడిందా?
కూడలేదు, రౌతులడ్డం వస్తుంది, జాలి కేసింగ్ అయిందట మంచిగా.
గంట
ఒకడు గుత్తడు
నీ వల్ల మంచిగా ఉంది దారం పుట్టు.
కలర్
అది మీకు అది ఇది ఒక దగ్గర పెట్టి పెట్టిందా
ఈ మాటలు నువ్వు ఇంట్లోటే మాటలు
సునీత
ఏమన్నా?
నీ వాళ్ళు అన్నీ ఉన్నాయి.
గంతగానం పెట్టలేదు మనసు.
దారం మంచిగా ఉందంటున్నా నా వాళ్ళు అన్నవా? ఇంట్లో వాటి లేకపోతే తిడుతుంటే
మంచిగుందనే బాగా చేసుకునేది, లేకుండా చేసుకుంటుండే నా అక్క.
మరి
ఎన్నో సంబంధాలు వస్తే లేదు నాకు సునీతనే కావాలని చేసుకునేది.
ఇగో మంచిగా ఉన్నా మంచిగా లేకపో అట్లా కాదు, మంచిగా ఉన్నా మంచి లేకపోయినా ఓతున్నా ఓతున్నా అనేది చేసుకున్నదే కదా.
జర మనిషి మనసుకు నచ్చిన పిల్లని చేసుకుంటే అది వేరు ఉండదా పోరి గట్లా.
ఉంటది ఉంటది, కంటికి నచ్చింది అది వేరుంటది. కరెక్టే.
కంటికి నచ్చింది
కంటికి నచ్చింది ఇంటికి నచ్చింది అన్నట్టుంది.
డంగులు డంగులు డంగులు.
ఇగో ఇప్పుడు మేము సునీత బావకు నచ్చింది కాబట్టి సునీతను ఒక్క మాట అననియరు. అదే ఈ పోరి అత్తమ్మకు నచ్చింది కాబట్టి అత్తమ్మ పోరిని ఒక్క మాట అనేది. నేను ఓళ్ళకి నచ్చలేను కాబట్టి ఉన్న వాళ్ళందరూ నన్ను అంటారు
అవు అనదు.
అంతే.
అది దొరికిన అలకగా
కాదా అక్క? చెప్పక్క. ఇప్పుడు అత్తమ్మ
నిన్న అంటే ఆయన ఊరుకుంటాడా?
ఓళ్ళు
అత్తమ్మ నిన్ను తిట్టినిస్తే
ఏంది ఆయన ఎప్పుడన్నా అడ్డం వచ్చిండా?
ఓలు మీ ఆయన,
ఈ మధ్య
ఏనాడిగా
మీ ఆయన నీ దగ్గర రానియకుంటే ఈ
మొన్న ఏదో మాట అన్నాడు అంతే. చూసినా
ఈయనే సుధరాయిస్తారు తెలుసా? నీ దాకా రానియడు ఏ విషయం. మధ్య దాన్ని అన్న అది అన్నదా అసలు? అది అన్నదా?
మొన్న ఒక్కసారి అన్నాడేమో.
ఎప్పుడైనా మా దగ్గర ఒక్కసారి కాదు. ఈ మబ్బు.
ఈ కొడుకులు అట్లా కాదు, అడుగుపోమని నీ కోడలు నన్ను తోలుతారు వీళ్ళు. మీ ఆయన అట్లా కాదు, ఈయన తీర్పు చెప్పుకొని పోతారు.
ఆడ దగ్గర రానియాడు. తిన్నావే మనసా, అవే మనస అని వల్ల మంచిగా ఉంటుంది కదా ఈమెను.
మానస మష్టపోతే ఈమెనేమో రాధిక రష్టపోతా.
మానస మస్కు అంటున్నంట అమ్మా.
ఈమెనేమో రాధిక మరి. రాధికనేనా? రజిత, రజిత.
రాధిక, రాధిక.
కాదు, రజిత.
రాధిక.
కానీ రజిత పిలుస్తారు.